సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లిగూడూరు మండల పేడూరు గ్రామంలో వి టూ ఫంక్షన్ హాల్ నందు సర్వేపల్లి బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు నిమ్మల రమేష్ గారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం అధ్యక్షులు కేసన శంకర్రావు గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర రాజకీయ పార్టీలు బీసీలను ఓటు బ్యాంకుగా మాత్రమే వినియోగించుకుంటూ బీసీలకు తగిన ప్రాధాన్యత కల్పించడం లేదని వాపోయారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు బీసీ సంఘం అధ్యక్షులు పలమల శ్రీహరి, సర్వేపల్లి బీసీ సంఘం అధ్యక్షులు నిమ్మల రమేష్, ఉపాధ్యక్షులు మన్నం రాముగౌడ్, గుర్రం ద్వారకా శ్రీను, తోటపల్లిగూడూరు యువత అధ్యక్షులు వినోద్ కుమార్, కిషోర్, రషీద్, వి కిషోర్, సీను, నిమ్మల వెంకటేశ్వర్లు, శేఖరయ్య మరియు ఇతర బీసీ కులస్తులు పాల్గొన్నారు.
మేమెంతో మేమెంతో ఖబర్దార్ ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ ఖబర్దార్ బీసీల వ్యతిరేకులారా, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కేసన శంకర్రావు గారి నాయకత్వం, కేసన శంకర్రావు గారి నాయకత్వం.
రాజకీయ పార్టీలు ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే చూస్తున్నారు తప్ప ఈ సమస్త రంగాల్లో జనాభా నిష్పత్తి ప్రకారంగా వారి వాటాకి వారికి ఇవ్వాలని ఏ రాజకీయ పార్టీకి లేకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ రోజున కులవృత్తులన్నీ కూడా అంతరించిపోయినాయి. కులవృత్తులన్నీ కూడా ఇతర సామాజిక వర్గాల వారు ఈ కులవృత్తులు చేసుకోవటం వలన బీసీ కులాల్లో పుట్టి కులవృత్తిని నమ్ముకున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళ యొక్క కులవృత్తులు కూడా ఆఖరికి ఆధిపత్య కులాల వారే మరి లాగేసుకున్నటువంటి పరిస్థితిని మనందరికి కూడా తెలుసు. ఇవాళ రాజకీయాల్లో కూడా రిజర్వేషన్ కావాలి. ఎందుకంటే రాజకీయంలో రిజర్వేషన్ అనేది అన్ని రాజకీయ పార్టీలు కూడా చట్టసభల్లో బీసీలకి జనాభా నిష్పత్తి ప్రకారంగా రిజర్వేషన్ కావాలని కొన్ని దశాబ్దాల నుంచి కూడా మేము ఉద్యమాలు పోరాటాలు చేస్తూ ఉన్నాం. కానీ రాజకీయ పార్టీలన్నీ కూడా ఏదైనా కూడా మా జనాభా నిష్పత్తి ప్రకారంగా ఒక యాభై సీట్లు ఉంటే యాభై సీట్లు బీసీలకి, మిగతా సీట్లు ఆధిపత్య కులాల వారికి, మరి ఎస్సీ ఎస్టీ సోదరులకు పోను బీసీలకి మా జనాభా నిష్పత్తి ప్రకారంగా ఒక రాజకీయం ఇవ్వాల్సిన బాధ్యత. అదే ఇంకొక రాజకీయ పార్టీ కూడా ఎక్కడైతే బీసీకి ఇచ్చారో అదే పార్టీ ఇంకో పార్టీ కూడా బీసీకి ఇవ్వాలనేదే మొట్టమొదటి నుంచి కూడా మా స్లోగను, మా నినాదం కూడా ఆ క్రమంలోనే ఈ రోజున మరి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళ రాజకీయ పార్టీలు చూస్తే మరి చాలా దారుణమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
కేవలంగా డబ్బులకే ప్రాధాన్యత కల్పిస్తూ ఉన్నారు. ఈ సమాజంలో డబ్బులు లేకపోతే బలహీన వర్గాల వాళ్ళు చట్టసభల్లో ప్రజాప్రతినిధులుగా ఎన్నిక అవటానికి అవకాశాలు లేనట్టుగానే ఈ రోజున మనం కనబడతా ఉంది. కేవలంగా ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా బీసీని ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే చూస్తూ ఉన్నారు. ఈరోజు దాదాపు తొంభై నాలుగులోనే మృగరావు కమిషన్ యాభై రెండు శాతం ఉన్నారని లెక్కలు తేల్చారు బీసీలు. కానీ ఇవాళ మరి ఇన్ని సంవత్సరాలు గాను ఇంకా ఎంత అభివృద్ధి చెందారో, ఏ విధంగా ఈ కులాల జనాభా పెరిగారో మరి రాజకీయ పార్టీలకి ఆలోచన కలగకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే ఈరోజు గతంలో ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండేవి. కులగణాంకాలు లెక్కించకపోవటం వల్ల ఆ ముప్పై నాలుగు శాతం కూడా ఇరవై రెండు శాతానికే కుదించారు. అంటే పన్నెండు శాతం రిజర్వేషన్లు వెళ్ళిపోయింది. అంటే జడ్పీటీసీ కానీ ఎంపీపీ వార్డు మెంబర్ కాడి నుంచి దాదాపు పదహారు వేల చిల్లర మరి పదవులు కోల్పోయినటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. ఒక పక్కనేమో యాభై శాతం సీలింగ్ మించకూడదంటారు, ఒక పక్కేమో రిజర్వేషన్ పెంచొద్దంటారు, ఒక పక్కేమో కులగణాంకాలు లెక్కించమంటే కులగణాంకాలు లెక్కించరు. కులగణాంకాలు లెక్కించారంటే మరి అనేక ఇబ్బందులు ఉన్నాయి. సుప్రీంకోర్టుకు తప్పుడు సమాచారం ఇస్తారు. అదేవిధంగా మరి రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ కులగణాంకాల మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదో కొన్ని దశాబ్దాల నుంచి కూడా మేము చెప్తా ఉన్నాం. అదే ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు, యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు, అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇది తగునా అని చెప్పారు. అనేక సందర్భాలు కూడా మేము అడగటం కూడా జరిగింది. ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కులగణాంకాలు లెక్కించాలని అనేక దఫాలుగా మేము ఢిల్లీలో.
ఎవరెవరు ఎంతమంది ఉన్నారు అనేది కరెక్ట్ డేటా ఏ రోజైతే బయటకు వస్తుందో అప్పుడే మనకి క్లియర్ కట్గా ఎవరెవరికి ఎంతెంత పోవాలనేది మేమే చెప్తున్నాం. మాకేమి ఓసీలు ఎంతమంది ఉంటే అన్ని ఇచ్చేయండి. ఓసీలు సపోజ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారండి, give fifty percent to O Cs, we don't mind. Ninety percent ఉన్నారా O Cs, give it to ninety percent. Based on population caste wise ఒకసారి టోటల్గా డేటా తీయండి. ఎందుకు తీయట్లేదు? మీరు చెప్తున్నారు కదా eighty percent ninety percent O Cs ఉంటే నైంటీ పర్సెంట్ ఇవ్వండి అని చెప్తున్నాం కదా మేము. సేమ్ బేసిస్లో బేస్డ్ ఆన్ పాపులేషన్ మాకు కూడా రాజకీయ రిజర్వేషన్ ఉంటే కానీ మాకు బాగుపడే ఆవశ్యకత ఎటువంటిది ఉండదు. Last seventy seventy five years నుంచి మనం చూస్తే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎలా ఉన్నారా అని అంటే ఈరోజు కూడా అలాగే ఉన్నారు.
మరి రిజర్వేషన్ వల్ల అట్లీస్ట్ కొంతమంది అయినా కూడా ఈ ఎంప్లాయ్మెంట్లో కానీ మిగతా వాటిల్లో ఎంతో కొంత వృద్ధిలోకి వచ్చింది. మరి అది కూడా తొక్కేశారు. ఏ విధంగా తొక్కేశారు అంటే నైన్టీన్ నైన్టీలో రిఫార్మ్స్ అనేది ఒకటి తీసుకొచ్చి ప్రైవేటైజ్ చేసి ఆ ఎంప్లాయ్మెంట్ కూడా లేకుండా ఏ విధంగా రిజర్వేషన్ కిల్ చేయాలి అని చెప్పి ఈ విధంగా మనల్ని ఈ ప్రైవేటైజేషన్ తీసుకొచ్చారు. మరి ఎస్సీ ఎస్టీస్కి అట్రాసిటీ ఉంటే ఈరోజు ఎంతో కొంత భయపడుతున్నారు. మరి బీసీల పైన జరిగే దాడులు విపరీతంగా ఉన్నాయి. మరి వాళ్ళకు కూడా అదే టైం చట్టాన్ని ఇమీడియట్గా తీసుకురావాలనేది మేము బీసీ సంక్షేమ సంఘం అడుగుతాం. ఇంకపోతే మేము అడిగేది కుల జనగణన అడుగుతుంటే టెన్ పర్సెంట్ ఓసీలకి రిజర్వేషన్ పెట్టేది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని, అది ఎంతవరకు న్యాయం?
ఎన్నో ఏళ్ల నుంచి మన బీసీలు అణగదొక్కుతున్న ఈ అగ్రకులాలని అగ్రకులాల నుంచి మన బీసీలని కాపాడుకుంటానికి ఈ బీసీల కుల ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా అన్ని కుల సంఘాలను ఒక తాటి మీదకి తీసుకొచ్చి రాబో రోజుల్లో రాజ్యాధికారం సాధించుకునేదానికి మేము తప్పకుండా కృషి చేస్తాం. అదే కాకుండా ఇక్కడ మా సర్వేపల్లి నియోజకవర్గానికి సపోజ్ తీసుకుంటే అరవై ఐదు పర్సెంట్ మా బీసీ ఓటు బ్యాంక్ ఉంది. ఓన్లీ ఓటు బ్యాంక్గానే వాడుకుంటా ఉన్నారు మమ్మల్ని. గ్రౌండ్ వర్క్ చేసేదంతా ఒక బీసీ నాయకులు, తర్వాత అధికారం వచ్చిన తర్వాత అనుభవించేది మాత్రం ఒక ఓసీకి సంబంధించి నాయకు కుర్చీలో కూర్చుంటారు వచ్చి. అదే కాకుండా ఇప్పుడు మన ముత్తుకూరు పోర్టు విషయం తీసుకోండి, కనీసం రెండు వేల మంది మన బీసీ అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు రోజువారి కూలి కింద పనికి వెళ్తూ ఉంటారు. రెండు వందల యాభై రూపాయలు పొద్దున్న ఎనిమిది గంటలకి అక్కడికి పనికి వెళ్తే సాయంత్రం ఐదు గంటల దాకా రెండు వందల యాభై రూపాయలకి కూలికి వాళ్ళు చేస్తూ ఉన్నారు. నిద్రలేసి సాయంత్రం దాకా అలాగా బొగ్గులో కష్టపడి పనిచేస్తుంటే రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. మన బీసీ సోదరులు ఇప్పుడు దాకా దాని మీద ప్రశ్నించేదానికి ఎవరు వెళ్ళలేదు. త్వరలోనే దాన్ని కూడా తీసుకొస్తాం. రెండు వందల యాభై రూపాయలకి ఉదయం నుంచి సాయంత్రం దాకా మన బీసీ సోదరులు కష్టపడతా ఉంటే ఇక్కడ గత ప్రభుత్వం ఏం చేస్తుంది? వాళ్ళని చూసుకొని మన బీసీ సోదరులకు అండగా నిలబడి వాళ్ళకి జీతాలు పెంచేదానికి కానివ్వండి, అదే కాకుండా జెంకోలో కానివ్వండి, ఏపీ జెంకోలో కానివ్వండి, కంటైనర్ టెర్మినల్ తరలి వెళ్ళిపోయినప్పుడు పదివేల మంది రోడ్డును పడ్డారు. ఇప్పుడు దాని విషయం కూడా చాలామంది పోరాడుతూ ఉన్నారు. మన బీసీ సంఘాలు కూడా వాళ్ళకి మద్దతు ఇస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మన బీసీల సమస్యల పట్ల ప్రతి గ్రామంలో ఏ బీసీకి అగ్రకులాల నుంచి ఏ ఆపద వచ్చినా మన బీసీ సంఘాలన్నీ కలిసికట్టుగా ఉండి వాళ్ళకి అండగా నిలబడతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
అన్ని పార్టీలను కూడా కోరేది ఏంటంటే బీసీలకి అనేది అన్యాయం చేయకోకుండా న్యాయం చేస్తారని భావిస్తూ నేను కోరుకుంటున్నాను. మరి పార్టీలు కొన్ని పార్టీలు రేవు దాటేంత వరకేమో ఓడమల్లన్న అంటున్నారు, రేవు దాటినాకేమో బోడిమల్లన్న అంటున్నారు. అలా లేకుండా ఉంటారని చెప్పని నేను ఆశిస్తూ మా బీసీలకు న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.